సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. సేతు బంధనం. మూడు రాత్రులు మూడు పగళ్ళు గడిచాయి. దర్భశయనుడై ఉపాసిస్తున్న రాముని ప్రార్థనను సముద్రుడు పెడచెవిన పెట్టాడు. రాముడు ధ్యాన విరమణ చేసి కోపోద్రేకాలతో లక్ష్మణుని చూస్తూ, లక్ష్మణ, నా ధనుర్బాణాలు ఇలా తీసుకురా. నిరంతర సతి వియోగ దుఃఖితుడనైన నా మనసును దుర్మదాంధుడైన ఈ సాగరుడు ఇంకా క్షుభితం చేస్తూ నన్ను అలక్ష్యం చేస్తున్నాడు. ధూర్తుల పట్ల సామం పనిచేయదు అన్నాడు. లక్ష్మణుడు రాముని కోదండాన్ని అమ్ముల పొదిని తెచ్చి ఇచ్చాడు. ధనుర్ధరుడై రాముడు అమ్ముల పొది నుండి ఓ దివ్య బాణం తీసుకొని సముద్రం మీదికి వింట లక్ష్యం చేసి, ఓరి దుర్విదగ్ధ సముద్ర, నా ప్రార్థనను నిరాకరించిన దుష్ఫలితాన్ని అనుభవించు అని ఆ మహనీయ శస్త్రాన్ని సముద్ర జలం మీదికి ప్రయోగించాడు. ఆ బాణం విలయాగ్ని రేఖలను వెలయిస్తూ దిక్కు దిక్కుల తేజపుంజాలను వెదజల్లుతూ వెళ్ళి సముద్రంలో పడింది. వానరులు రామునిలో అంత కోపం తాము అంతకు ముందెన్నడూ చూడనందున ఆశ్చర్యంగా భయంగా సముద్రం వైపే తమ దృష్టిని సారించారు. మరుక్షణం ఆ సముద్రంలోని జలాలు భుగభుగ మండుతూ ఉవ్వెత్తున పైకి లేవడం ప్రారంభించాయి. భూన భువనాంతరాలను ప్రతిధ్వనింపజేసేటట్లు జలతరంగాలు కుతకుతలాడుతూ సుడులు తిరగడం ప్రారంభించాయి. ఆ అగాధ సముద్రంలో స్థావరాలు ఏర్పరచుకున్న పర్వతాల వంటి మహాభయంకరాలైన తిమితిమింగరాలు, సోరచేపలు, తాబేళ్లు, ఎండ్రులు, నీటిపాములు, బెగ్గురులు అల్లాడుతూ తల్లడిల్లుతూ కింద మీద పడుతూ మూర్ఛిల్లసాగాయి. ఆ మహా సంక్షోభాన్ని చూస్తూనే శ్రీరాముడు ధనుర్దండానికి బ్రహ్మాస్త్రాన్ని అనుసంధానించాడు. అప్పుడు లక్ష్మణుడు రామునికి నమస్కరిస్తూ, అన్నయ్య, నువ్వు ఇలా ప్రళయకాల మహోత్పాతాన్ని సృష్టిస్తే ప్రపంచం ఏం కావాలి? బ్రహ్మాస్త్ర ప్రయోగం ఉపసంహరించు అన్నాడు. లక్ష్మణ, క్షణ క్షణం నా మనసు ఆందోళనకు గురి అవుతోంది. అటు లంకలో దుష్ట రాక్షస స్త్రీలతో బాధలు పడుతున్న మీ వదిన ఎలా ఉందో హృదయం క్షుభితమవుతుండగా మూడు దినాలు ప్రార్థించినా కూడా నా ప్రార్థన వినని ఈ సముద్రుణ్ణి ఇంక చేస్తాను. సముద్ర జలాలు ఎండిపోతే వానర సేనలు కాలినడకన లంకలో ప్రవేశిస్తాయి. దుష్టబుద్ధి అయిన సముద్రుని శిక్షించే ప్రయత్నంలో నన్ను ఆపడానికి ప్రయత్నించవద్దు అన్నాడు శ్రీరాముడు.
అప్పటికే సముద్రం క్షుభితమై ఉంది. రాముడు బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి సముద్రంలో విడవబోతుండగా సముద్రుడు వినీత దివ్య రూపధరుడై గంగా, సరస్వతి, గౌతమి నదులు దివ్యస్త్రీ రూపాలతో తనకు ఇరువైపులా నడవగా భక్తితో రాముణ్ణి సమీపించి చేతులు జోడించి నమస్కరించాడు. సుగ్రీవాది వానరులు రాముని మహిమను అభివర్ణించసాగారు. సముద్రుడు వినయాంజలి ఘటించి, శ్రీరామచంద్ర, నువ్వు ఇలా అలుక వహిస్తే చతుర్దశ భువనాలు మాడిపోతాయి. భూమికి, గాలికి, అగ్నికి, వాయువుకు, ఆకాశానికి సృష్టికారులు కొన్ని విద్యుక్త బాధ్యతలను అప్పగించినట్లే నాకు కూడా ఓ బాధ్యత అప్పగించారు. అగాధముగాను దాటడానికి ఆవశ్యకంగాను ఉండి గట్లు వీడి బయటికి కదలకుండా ఉండవలసిన ధర్మం నాది. ఈ కారణం వల్ల నేను నీ ప్రయత్నంలో ఏ విధంగా సహకరించాలా అని ఆలోచనలో ఉండిపోయాను. ఇక వానరసేన వాహినితో నువ్వు, లక్ష్మణుడు, విభీషణాదులు నన్ను అధిగమించగల ఉపాయంను చెబుతాను. దయచేసి బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహారం చేసి నన్ను రక్షించు అన్నాడు సముద్రుడు. సాగర, ప్రారంభంలోనే నా ప్రార్థన విని నువ్వు దర్శనం ఇచ్చి ఉంటే ఇంత ఉపద్రవం జరిగి ఉండేది కాదు. ఇప్పుడు బ్రహ్మాస్త్రం అభిమంత్రించాను. అభిమంత్రించిన తర్వాత ఈ మహాస్త్రాన్ని ప్రయోగించకుండా ఉండకూడదు కనుక ఈ అస్త్రాన్ని ఎక్కడ ఉపయోగించమంటావో నువ్వే చెప్పు అన్నాడు రాముడు. శ్రీరామచంద్ర ప్రభు, నాకు ఉత్తర దిశగా ద్రుమకుల్యం అనే ఒక పుణ్య ప్రదేశం ఉంది. అక్కడ మహాభయంకరులు క్రూరులు అయిన దస్యులు ఆ ప్రాంతంలోని మునులను, స్త్రీలను, బాలురను విపరీతంగా బాధిస్తూ ఉన్నారు. ఈ బాణాన్ని ఆ ద్రుమకుల్యంలోని దస్యుల మీద ప్రయోగించు అని వివరించాడు సాగరుడు. రాముడు ఆ విధంగా చేయగా బ్రహ్మాస్త్రం ద్రుమకుల్యంలోని దస్యులను నిరవశేషంగా భస్మం చేసి తిరిగి బ్రహ్మాస్త్రం రాముని వద్దకు వచ్చింది. ప్రభు, నీ సేవలో నలుడనే వానర వీరుడు ఉన్నాడు. అతడు విశ్వకర్మ కుమారుడు. వానర వీరుల చేత కొండలు, చెట్లు, తీగలు మొదలైన వాటిని తెప్పించి నలుని చేత సేతువు నిర్మించు. నలుడు నిర్మించే సేతువు సముద్ర జలాలలో మునిగిపోకుండా నేను కాపాడుతూ ఉంటాను. అలల కదలికతో కొండలు అటు ఇటు కదలకుండా చూసుకుంటాను. ఇలా చేస్తే నీ ధర్మానికి నా ధర్మానికి అభ్యంతరం ఉండదు అని సముద్రుడు సముద్రయాన తరుణోపాయాన్ని వివరించి రాముడు వీడుకొనగా గంగా, సరస్వతి, గౌతమి నదులతో రామునికి నమస్కరించి అంతర్హితుడైపోయాడు సాగరుడు.
అనంతరం రాముడు సుగ్రీవుణ్ణి చూస్తూ, మిత్రమా, సముద్రుని మాటలు విన్నావుగా, ఇక సేతుబంధన నిర్మాణానికి ఉపక్రమించు అన్నాడు. వెంటనే సుగ్రీవుడు ఆజ్ఞ ఇవ్వగానే వానర వీరులు మహోత్సాహంతో వెళ్ళి పర్వత శిఖరాలు, పెద్ద పెద్ద కొండరాళ్ళు, వృక్షాలు పెకిలించుకొని వచ్చి సముద్రంలో పడవేయసాగారు. హనుమంతునితో సహా వానరులందరూ పోటీ పడి అలా తెచ్చి పడవేస్తున్న గొప్ప గొప్ప కొండలతో, మహావృక్షాలతో నలుడు శ్రీరాముని ఆజ్ఞ ప్రకారం సేతుబంధన నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఆ సమయంలో రావణుని తరపున శుకుడనే రావణుని మంత్రి తన మాయాపాటవంతో సముద్రాన్ని దాటి వచ్చి సుగ్రీవునితో, ఓ సుగ్రీవా, మా రావణ ప్రభు నీతో సఖ్యం కోరుతున్నాడు. కిష్కిందాపుర రాజువి, వాలి వంటి మహావీరునికి సోదరుడివి, అయినా నువ్వు చాలా గొప్పవాడివి. నీచులు అల్పులు అయిన శ్రీరామ లక్ష్మణులతో మైత్రి నీకు మంచిది కాదు. ఆ రామ లక్ష్మణులను విడిచిపెట్టి నీ వానర సేనలతో కిష్కిందకు వెళ్ళు అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు మహాకోపంతో వానరులను చూసి ఆ దుర్మార్గుని పట్టుకొని చావగొట్టండి అని ఆజ్ఞాపించాడు. వెంటనే కొందరు కపులు పైకి లేచి శుకుని ఈడ్చుకొని కిందికి వచ్చారు. పిడికిళ్ళ గ్రుద్దులతో, పాదతాడనాలతో శుకుని శరీరాన్ని మర్దించారు. శుకుడు ఆ బాధలకు తాళలేక రాముణ్ణి శరణు వేడాడు. రాముడు వానికి అభయమిచ్చి అక్కడి నుండి పంపివేయమని సుగ్రీవునికి చెప్పగా, సుగ్రీవుడు నతాంజలి అయి, ప్రభు, ఈ దుర్మార్గుడు లంకకు వెళ్ళి మన సేతుబంధన నిర్మాణం గురించి రావణునికి చెబితే రాక్షసులను పంపి ఆ రావణుడు మనకు విఘ్నం కలిగించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి మనం సముద్రం దాటిన తర్వాత విడిచిపెడదామన్నాడు. రాముడు సుగ్రీవుని దూరదృష్టిని మెచ్చుకుంటూ ఎందుకైనా మంచిదని హనుమంతుణ్ణి పిలిచి, హనుమ, సేతుబంధన నిర్మాణ పర్యవేక్షణ నలుడు, నీలుడు, సుగ్రీవుడు చూసుకుంటారు. నువ్వు అంబరవీధిలో సంచరిస్తూ రాక్షసుల వల్ల సేతు భంగం కాకుండా కాపాడుతూ ఉండు అన్నాడు. హనుమంతుడు శిరస్సు వంచి రామాజ్ఞ పాటించడంలో నిమగ్నుడైపోయాడు.